అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి 12 సంవత్సరాల యొక్క శత్రువు దొరికాడు. అలాగే సింహరాశి వారి జీవితంలో మే 20, 21, 22 తేదీలలో ఈ 3 తేదీలలో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 12 సంవత్సరాల నుండి వారి కీడును కోరుకునే ఆ శత్రువుల గురించి కూడా మనము తెలుసుకుందాం. అలాగే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ సింహరాశి వారి వెంట పడుతున్నారు. వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతకు ముందు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం ముందుగా గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం వీరికి నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావులని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే ఓపెన్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తారో ఇతర వ్యక్తులకు సంబంధించిన ఎటువంటి విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచుతారు. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏ మాత్రం కూడా ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు, నాలుగు మాటలు జోడించి చెప్తారు. కానీ ఈ సింహరాశి వారు అటువంటి స్వభావం కలవారు కాదు. వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వారి విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారనమాట. అలాగే సింహరాశి వారు చాలా తెలివైన వారు కూడా. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అంటే చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్పి దాంట్లో నిజం ఉందా లేదా అనేది కూడా తేలికగా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలకు వీరి బాగా కలిసి వస్తాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశం కూడా బాగా కనిపిస్తున్నాయి. భూములు ధరలు పెరగడం మూలంగా వీరు ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. వాహనాల సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి జీవితంలో కొన్ని ఒడిదొడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. అలానే కొన్ని కొన్ని సందర్భాలలో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయడండి ఇంకా ఏమాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. సిద్ధాంతాలను రోజుకొక్కసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. వీరు ఈ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారు. వారి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు.
జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారకులవుతారు. అలాగే జీవితంలో ఎదగబోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ సింహరాశి వారి జాతకం ప్రకారం గమనించినట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కూడా కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తులు కూడా కావచ్చు. అయినప్పటికీ కూడా వారు మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ సింహరాశి వారు ఒకవైపు మంచి స్వభావం కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదే విధానంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు కాబట్టి, కానీ వెనకాల గోతులు తోతున్నారు. వీరి ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారండి. మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువులు ఎవరో మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారు. ఆ శత్రువులు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉండవచ్చు. వారికి గుణపాఠాలు వచ్చే విధానంగా మీరు వారితో ప్రేమతో ఉండండి. కానీ వారి పర్సనల్ విషయాలు మాత్రం వారితో షేర్ చేసుకోకూడదండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారి మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసినా వారు మళ్ళీ మన కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు ఆ తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరు సమస్యలు క్రియేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మీ జీవితాన్ని మీరు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మే 20, 21, 23 తేదీలలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు కూడా. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియజేయడం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీకు మోసపోయారని ఈ రెండు తేదీలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగానే మీకు అర్థమవుతుంది కూడా. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి వారు మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే అది పెద్ద మార్పు. కారణం ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషేనని. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకొని వస్తాయి. మీరు వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారంలో మంచి మెలకువలుగా గురించి వారు చెప్తుంటారు కూడా. వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో కూడా మీకు సూచిస్తారు కూడా. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు దొరకడం కూడా జరుగుతుంది. ఇంటర్వ్యూకి వెళ్ళి వెనక్కి వస్తున్నారు, ఏదైనా మార్పు సంపాదించాలనుకుంటున్నారు. ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహన అనేది ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒకే జీవితంకి రారండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధమే ఉండదు. ఒకరి ఇరుగు పొరుగు వ్యక్తి మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేయటం లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలో కూడా రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరిగా మీ జీవితంలోకి వస్తారండి. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పవచ్చు. వారి సహాయం, సలహా, సహకారం మీకు తోడుగా అంటే జీవితంలో సక్సెస్ని మీరు సాధించడానికి వారి వల్లే మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. అయితే వీరి జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా కూడా దొరుకుతారండి. ఈ మే నెల 20, 21, 22 తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అనేది అవుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తోతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువుకు భంగం కలిగించే వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుందండి. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేటివి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవచ్చు. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైతే మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి.
అలాగే మీ జీవితంలో మరిన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను కూడా సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతలను ఆరాధిస్తే గనక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే అవుతుంది. కాబట్టి గోమాతను పూజించండి. ఇంకా ఇంకా ఎన్నో సత్ఫలితాలు పొందుతారండి. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం కూడా చేయొచ్చు. దాని తాలూకు కూడా అన్నీ మీకు బాగా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. అలాగే ఈ రాశి వారికి ఈ మే నెలలో 22వ తేదీన ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. అపారమైన ధనవంతులైతే కాబోతున్నారు. వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు వస్తుంది. ఈ సింహరాశి జాతకులు అందరినీ కూడా కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులని మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు ఎప్పుడైనా సరే వారి మంచి స్థితిలో ఉన్న వారితోనే స్నేహం చేస్తారు. కానీ దేని స్థితిలో ఉన్న వారితో స్నేహం చేయరు. కానీ ఈ రాశి వ్యక్తులు మాత్రం ఆ విధమైతే కాదండి. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానపరచడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అస్సలు నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన ఈ రాశి వ్యక్తులు అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలి అనుకుంటారు దాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం అయితే ఈ రాశి వారి ఎక్కువగా మనకు కనిపించరు. ఇతరులకు చెయ్యి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందుగా వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తిని చివరికి మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తక్కువ నిరాశకు లోనై ఉన్న ఇతరులకు సహాయాన్ని చేయాలనే గుణాన్ని మాత్రం టైపు మాత్రం కాదండి. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, కానీ ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకూడదు అని మాత్రం ఉండలేకపోతుంటారు. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వారు అధికంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజల అభిమానాన్ని పొందుతూ ఉంటారు కూడా. అంటే వీళ్ళకు ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగానే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షణలతో ఉంటారు. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు కూడా. కాబట్టి వీరిని ప్రేమించేవారు చాలా అధికంగా ఎక్కువ సంఖ్యలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క స్వతంత్రమైన అభిప్రాయాలు కూడా కలవారిగా ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలవారిగా ఉంటారు కూడా. కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ కూడా ఆకర్షణలు అవుతూ ఉంటారు. అయితే వీరికి ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది శత్రువులు ఉన్నారండి. మీకు ఎదుగుదల చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని మళ్ళీ కిందకి తొక్కేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారండి. కొన్ని కొన్ని సందర్భాలలో పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయి అంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారో కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీకు ఎదుగుదలను ఆపిస్తుంది. దానికి కారణం ఏమిటి అర్థం కాక మీరు చాలాసార్లు కొన్ని కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ వ్యక్తుల యొక్క స్వభావాన్ని చెప్పుకోవచ్చండి. కుట్రలు కుతంత్రాలే చేయవచ్చు, లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం మూలంగానే అది మీ నరదిష్టిగా మారి నెగిటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలండి. అందరితో కలిసిపోయి మనసత్తా మంచిదే, కానీ ఎటువంటి వారో తెలుసుకొని మీరు ముందుకు సాగడం చాలా జాగ్రత్త సింహరాశి జాతకులు. ఎందుకంటే ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్ముకోవడం అని వరుసగా ఉండి అంటే సురుటి సంతకాలు చేసి వారికి ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా మాట ఇచ్చి అయ్యాక మాట నెరవేర్చుకోవడం కోసం వీరు ఎన్నో రకాల శ్రమను ఎదుర్కొంటున్నారు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ సహాయాన్ని మర్చిపోతున్నారండి. అలాగే వీరి యొక్క కీడు కూడా తలబెడుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదివరకు మీకు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు వచ్చింది. మీ యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు కూడా మీకు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీరు ఆ భగవంతుడిపై విశ్వాసాన్ని అయితే వదిలిపెట్టలేదండి. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాలు కూడా అదే విధంగా కొనసాగిస్తున్నారు. అయితే మీ యొక్క మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారండి. ఈ మే నెల 20, 21, 22 తేదీలలో మీకు చిన్న పని చేశారంటే ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. ఆ చెట్టు ఏమిటి అంటే కనుక వేప చెట్టు. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణాల గాథలు వినే ఉంటాం. ముఖ్యంగా వేప చెట్టు లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం కూడా. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వారికి పెళ్ళిళ్ళు కూడా చేస్తుంటాం. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తుంటారు కూడా. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే ఈ మే నెల 20, 21, 22 తేదీలలో మీరు ఇల్లంతా శుభ్రపరచుకొని మీరు చక్కగా స్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నీటితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు కుంకుమ, కొంచెం పసుపు చల్లండి. ఈ విధంగా కొంచెం చిన్న చెంబుడు నీటిని తీసుకొని వేప చెట్టుకు మొదట్లో పోసి, అయితే నీటితో తడిచినటువంటి మట్టి ఉంటుంది కదా, ఏదైతే దాన్ని మీ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి.
ఆ విధానంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ కూడా 11 ప్రదక్షిణాలు చేసి ఓం లక్ష్మీదేవి నమః, ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని కూడా మీరు పాటిస్తూ ఉండండి. ఆ మంత్రాన్ని ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఈ విధంగా 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, మీ జీవితంలో ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని, ఆ పరమశివుడికి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధను, కష్టాన్ని, సమస్యలన్నీ కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా గనక నేతి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి. ఖచ్చితంగా ఈ మే నెల 20, 21, 22 తేదీలలో సాయంత్రం సమయంలో వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారండి. మీ జీవితంలో అష్టైశ్వర్యాలతో పాటు మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి ఈ విధంగా సింహరాశి జాతకులు మే 20 తేదీన, 22, 23 తేదీన ఈ 3 రోజులలో కూడా చేయండి. ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి నిత్యం కూడా లక్ష్మీదేవిని మీరు ఆరాధిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారండి. మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు కూడా. ఆర్థిక పురోగతి కోసం మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తికి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే సింహరాశి జాతకులు మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి, బాధకి విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్యకు కూడా మీకు చక్కటి పరిష్కారం అయితే అన్వసించగలుగుతారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న సింహరాశి జాతకులు తప్పకుండా, సింహరాశి వారు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి.